బీఆర్ఎస్కు గువ్వల గువ్వ గూయం అనిపించిండు బీఆర్ఎస్ పార్టీకి. గతంలో బీజేపీ అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు BL సంతోష్ అనే బీజేపీ నేత, జాతీయ నేత, ఆయన ఆధ్వర్యంలో సుస్థిరంగా ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చేందుకు వంద కోట్లు డీల్ చేస్తున్నారు. దానిలో ప్రధానంగా గువ్వల బాలరాజు ఉన్నాడు. గువ్వల బాలరాజు అంటే టీం అది గమనించినటువంటి ఫోన్ ట్యాపింగ్ ద్వారా దొరికించుకోండు కేసీఆర్. అప్పుడు ఉత్త ఏం కాదు, గువ్వల బాలరాజు అప్పుడే జంప్ అయ్యేటాడు. గువ్వల బాలరాజు ఇప్పటిదాకా ఆగిందంటే చాలా గ్రేట్ అది. ఎప్పుడైతే BL సంతోష్ వంద కోట్ల వ్యవహారం డీల్ చేసిర్రో గువ్వల బాలరాజుతోటే డీల్ చేయించారు. గువ్వల బాలరాజుకు వంద కోట్లు డీల్, వంద కోట్లు అప్పచెప్తాం, నువ్వు ఎంతమంది తీసుకొస్తావంటే ఒక ముగ్గురు నలుగురు కలిసి ప్లాన్ చేసుకున్నారు. అప్పుడు కాస్త ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తుంది. ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో ఈ రాధాకృష్ణ రావు, ఎవరైతే ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ రావు ఉన్నారో వీళ్ళంతా కూడా కేసీఆర్కి ముచ్చట చెప్పిరట, మీ పలానా అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజు నీ గువ్వ గుయ్యమనిపించేటట్టున్నాడు, కాబట్టి ఆయన ఫోన్ ట్యాపింగ్లో దొరికిండు, BL సంతోష్ తోటి మాట్లాడుతున్నాడు, ఇక మీ పని అయిపోయినట్టే అని చెప్పేసి ఈ ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన ఫోన్ ట్యాప్ చేసి కేసీఆర్కు టీంకు చెప్తే అప్పుడు గువ్వల బాలరాజును కూసబెట్టి గువ్వల బాలరాజు గువ్వ గుయ్యమనిపించిండు కేసీఆర్. ఏయ్ నువ్వు పోతావా, నీ అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అట్లా పోవద్దు, పార్టీని కాపాడుకోవాలి, మనకు భవిష్యత్తు ఉంది, ఫ్యూచర్ ఉంది, రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచినావు, మళ్ళీసారి నువ్వు మళ్ళీ గెలుస్తావు, మళ్ళీ రాబోయేది మనం అధికారంలోకి బీజేపీ ఏముంటుంది, ఇక పోకు అని చెప్పేసి అంటే మందు మాకు ఇక మంత్రమో యంత్రమో వేస్తే ఆయన ఆగిపోయి, ఆగిపోయినాక ఏం చేయాలి, మళ్ళీ దీన్ని తిప్పికొట్టాలి కాబట్టి BL సంతోష్ని గుంజిర్రిగా గుంజిర్రు, ఆయనను కేసులో ఇరికించి జైలుకు పంపించే ప్రయత్నం చేసిర్రు. అంటే అప్పుడే పోయేటోడు ఆగిండు. ఇక ఇక ప్రభుత్వం మళ్ళీ వస్తుంది అనుకుర్రు, మళ్ళీ మన పోటీ చేసిండు, ఓడిపోయిండు, అచ్చంపేటలో ఓడిపోయిండు. ఇది నడుస్తుంది. ఇప్పుడు ఇక బీఆర్ఎస్ మళ్ళా ఈ గ్రూప్ తగాదాలు నడుస్తున్నాయి. కల్వకుంట్ల కవిత వైపు కొంతమంది, ఇక కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి ఇటువైపు ఉన్నారు. ఈయన ఎటువైపు ఉండాలో తెలుసుకోలేని పరిస్థితి ఒకటి. ఇక బీఆర్ఎస్లో ఎన్ని రోజులు ఉన్నా వేస్టే. ప్రవీణ్ సారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు పోయి అక్కడ ఇల్లు కట్టుకొని అక్కడ పోటీ చేసి సిరిపూర్ కాగనలో పోటీ చేసి ఓడిపోయిండు. ఇప్పుడు ఆయన మొన్న ఎంపీగా కూడా పోటీ చేసిండు, ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిండు. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అసెంబ్లీలో అడుగు పెట్టాలని చూస్తున్నాడు. కాబట్టి ఈ అచ్చంపేట కాస్త ఎస్సీ రిజర్వేషన్ కాబట్టి ఇక్కడ నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను పోటీ చేయించాలనేటువంటిది కేటీఆర్, కేసీఆర్ ఉవ్వులు ఊరుతున్నారు. పక్క అచ్చంపేటను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు అప్పచెప్పాలనేటువంటి కుట్ర జరుగుతున్నది.
ఎందుకు? ఆల్రెడీ BL సంతోష్ తోటి అప్పుడు వ్యవహారం నడిపించింది కాబట్టి ఆ వ్యవహారం అంతా కేసీఆర్ మైండ్లో, కేటీఆర్ మైండ్లో ఉన్నది. వీడు ఎన్ని రోజులున్నా మనోడు కాదు, పోతాడు అనేటువంటిది వాళ్ళ మైండ్లో ఉంది కాబట్టి అచ్చంపేటను ఎట్లయినా కాపాడుకోవాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నుండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో అచ్చంపేట నుంచి పోటీ చేయించే అవకాశం ఉందో కొంత శాతం కనబడుతుంది. అచ్చంపేటకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వస్తే మరి గువ్వల బాలరాజు పరిస్థితి ఏంటి అనేటువంటిది గువ్వల బాలరాజు మైండ్లో మెదులుతున్న మాట. ఇది ఈ కారణం. రెండవది, ఇక బీజేపీలో అక్కడ ఎవరు లేరు, అచ్చంపేటలో ఎవరు లేరు. వాస్తవంగా ఎలా పోవాలి మరి? కాంగ్రెస్ పార్టీలకు పోవాలి గువ్వల బాలరాజు. అక్కడ వంశీకృష్ణ ఏదో ఎమ్మెల్యే గెలిచిండు, చిక్కుడు వంశీ వంశీకృష్ణ అనుకుంటా మేబీ ఎమ్మెల్యే గెలిచిండు. ఆయన సిట్టింగ్ కాదని కాంగ్రెస్లోకి పోతే వచ్చే ఎన్నికలలో గువ్వల బాలరాజుకు టికెట్ ఇస్తారా? ఇయ్యరు. మరి దేంట్లోకి పోవాలి? బీజేపీలోకి పోవాలి. బీజేపీలోకి పోతే బీజేపీ అచ్చంపేటగా ఎవరు లేరు కాబట్టి గువ్వల బాలరాజుకు టికెట్ కన్ఫర్మ్ అవుతుంది. దీనికి మధ్యవర్తి అంతా కూడా మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగకు మనం పద్మశ్రీ ఇచ్చిర్రు, మనం చూసినాం. తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ బహిరంగ సభకు వస్తే చోటా భయ్యా అని చెప్పేసి నరేంద్ర మోడీ అట్లాగే ఈ మందకృష్ణ మాదిగ హగ్ చేసుకొని వాళ్ళు సొంత అన్నదమ్ముల్లాగా జనాల ముందు, ఈ దళిత సామాజిక వర్గం ముందు వాళ్ళు ఫోజ్ ఇచ్చిర్రు. అది నిజం అనుకొని దళిత ఓట్లు కొన్ని టర్న్ అయితే అనుకున్నారు కానీ కాలే, మందకృష్ణ పప్పులేం ఉడకలే. అయితే ఈ BL సంతోష్ వ్యవహారం ఎప్పుడైతే ఉందో అప్పుడు బెడిసి కొట్టింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దామని బీజేపీ పెద్దలు మందకృష్ణతోటి, ఇప్పుడు BL సంతోష్ ఎంటర్ కాలే, అప్పుడు BL సంతోష్ ఎంటర్ అయి ఫెయిల్ అయింది, ఇప్పుడు మందకృష్ణ ఎంటర్ చేశారు బీజేపీ వాళ్ళు. నరేంద్ర మోడీ, అమిత్ షా మందకృష్ణతోటి బేరం పెట్టిస్తున్నారు ఈ గువ్వల బాలరాజుకు. గువ్వల బాలరాజు బీజేపీలోకి పోవడం వల్ల రెండు కారణాలు. ఒకటి, డబ్బులు డబ్బులు వస్తాయి, వచ్చేసారి బీజేపీ టికెట్ వస్తుంది. బీఆర్ఎస్లో ఉంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీసుకొస్తారు కాబట్టి నాకు దొరకదు అనేది బలంగా ఫిక్స్ అయ్యి ముందే లీక్ ఇచ్చేసిండు. ఒక కార్యకర్తతో మాట్లాడుతూ, మనం నిన్న టీవీలో వేసినాం, మన ఛానల్లో వేసినాం, ఒక కార్యకర్తతో మాట్లాడుతూ ఆ రాజీనామా చేసిన అన్న నమస్తే అంటే, రాజీనామా చేసిన తమ్ముడు నమస్తే, రాజీనామా చేసిన వాస్తవమే, ఏం చేస్తామంటే బీజేపీలో పోదాం అనుకుంటున్నా అని చెప్పేసి మాట్లాడి ఇంకొక మీడియాలో ఇంకా నిర్ణయం తీసుకోలేదని చెప్పిండు. మొత్తం మీద బీజేపీలోకి పోతేందుకు సుముఖంగా ఉండు. కుదిరితే ఈ నెల తొమ్మిదిన బీజేపీలోకి పోయే అవకాశం ఉంది. ఆయనతో పాటు ఇంకా కొంతమంది పోతారు అనేటువంటిది చర్చ నడుస్తుంది. ఎంతమంది పోతారు, ఎట్లా పోతారు, వాళ్ళకి ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా అనేటువంటిది చూడాలి. మొత్తం మీద ఈ దక్షిణ తెలంగాణ నుంచి ఒక పన్నెండు మంది మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు అందరు కలిసి పోయే కుట్ర జరుగుతుందట. దీనికి మందకృష్ణ మాదిగ నేతృత్వం వహిస్తున్నాడు అనేది పెద్ద చర్చగా నడుస్తుంది. దీన్ని మనమే ముందుగా తీసుకురాబోతున్నాం. ఇది ఒక చర్చనే, ఇది వాస్తవం కాకపోవచ్చు, కావచ్చు. ఏదేమైనా గువ్వల బాలరాజు రాజీనామా వెనుక రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, మందకృష్ణ మాదిగనే రాజీనామా చేయించి అచ్చంపేట నుంచి బీజేపీ అభ్యర్థిగా వచ్చే ఎన్నికల్లో పోటీ చేపిస్తాడు. రెండోది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు బీఆర్ఎస్ పార్టీ అచ్చంపేటకు తీసుకొచ్చి ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు కాబట్టి ఇక ఎన్ని రోజులు ఉన్నా నా పని కథమే అని బీజేపీలోకి పోయిండు గువ్వల బాలరాజు. ఇది ఇంత డెప్త్గా అనాలిసిస్ ఏ ఛానల్లో వచ్చి ఉండదు, ఇది గమనించాల్సిన అవసరం ఉన్నది.